స్టీల్ ప్లాంట్ వ్యతిరేకరణ, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు చేసే ఉద్యమానికి బీసీవై పార్టీ పూర్తి మద్దతిస్తుందన్నారు ఆ పార్టీ అధినేత రామచంద్ర యాదవ్. విశాఖలో పర్యటించిన రామచంద్ర యాదవ్ కూటమి సర్కారు అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని మాటిచ్చి ఇప్పుడు పట్టించుకోవడం లేదన్నారు. స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎలాంటి ఉద్యమం చేసినా బీసీవై పార్టీ వారికి అండగా ఉంటుందని రామచంద్ర యాదవ్ తెలిపారు.
జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అన్ని వర్గాల ప్రజలు మద్దతిచ్చి భారీ మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే, మద్దతిచ్చిన ఏ వర్గానికి న్యాయం చేయకపోగా, ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకపోగా ఈరోజు అందరినీ వంచించే కార్యక్రమం చేస్తున్నారు. అధికారంలోకి రాకముందు కూటమి పార్టీలు, పార్టీ నాయకులు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, కేంద్ర మంత్రి ప్రతి ఒక్కరూ కూడా మేము అధికారంలోకి వస్తే విశాఖ ఉక్కు కర్మాగార ప్రైవేటీకరణను ఆపుతాము, న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వేలాది మంది కార్మికుల నోట్లో మట్టి కొట్టి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్టీల్ ప్లాంట్ కార్మికులకు బీసీవై పార్టీ పూర్తి మద్దతు ఉంటుంది. కార్మికులు చేసే పోరాటానికి బీసీవై పార్టీ మద్దతు ఉంటుంది. దీని మీద ఎంత దూరం వెళ్ళడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అన్ని.